Vijayawada C P Rajashekar Kanakadurga అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారి దర్శనానికి వెళ్లే వీఐపీల కోసం ఒక ప్రత్యేక యాప్ను క్రియేట్ చేసినట్టుగా తెలిపారు. ఆ యాప్ ద్వారా వీఐపీలు వారి టైం స్లాట్ను నమోదు చేసుకోవాల్సి ఉంటుందన్నారు. తాము కూడా ఆ యాప్ ద్వారా టైం స్లాట్ బుక్ చేసుకుని దర్శనానికి వచ్చామని అంటున్న విజయవాడ సిపి రాజశేఖర్ బాబుతో మా ప్రతినిధి కాంతి ఫేస్ టు ఫేస్.
నవరాత్రి ఉత్సవాలు రెండవ రోజుకి చేరుకున్నాయి. నిన్న అమ్మవారి దర్శనం కోసం దాదాపు యాభై వేల మంది దర్శనం చేసుకున్నారు. ఈ రోజు కూడా ఉదయం నుంచి శుక్రవారం కూడా కావడంతో భక్తుల రద్దీ అయితే ఉదయం నుంచి కొనసాగుతుంది. ప్రస్తుతం మనతోటి విజయవాడ సిపి ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, నిన్న మొదటి రోజు ఎటువంటి అవాంతరాలు లేకుండా అమ్మవారి దర్శనం భక్తులంతా పూర్తి చేసుకున్నారు. సార్, ఎటువంటి ఏర్పాట్లు ప్రస్తుతం కొనసాగుతున్నాయి?
సో చాలా చక్కని ఏర్పాటు చేసామమ్మా. ఈసారి మీరు గమనిస్తే విఐపి పాస్ అనే ఒక అప్లికేషన్ తయారు చేశాము. ఆ మొబైల్ అప్లికేషన్ ద్వారా మన ఒక్కొక్కరికి కొంత కోటా ఇవ్వడం జరిగింది. ఆ కోటా ప్రకారము వారు విఐపి పాసులు ఆటోమేటిక్గా జనరేట్ చేసుకోవచ్చు. జనరేట్ చేసుకునేసి దర్శనం రావచ్చు. సో నిన్న గమనిస్తే మేము almost around fifteen hundred pass ఇస్తే కేవలం థౌజండ్ మెంబర్సే రావడం జరిగింది. అంటే వారికి చెప్పాము, స్పేరింగ్గా ఉపయోగించుకోండి పాసెస్ కూడా, మనం ఎక్కువ మనకు పాసెస్ ఇది ఉంది కదా అని చెప్పేసి ఎక్కువ విఐపి పాస్ ఇవ్వద్దని చెప్పాము. చాలా బాధ్యతాయుతంగా అందరూ వ్యవహరించి చాలా తక్కువ, నిన్న దాదాపు ఒక వెయ్యి మంది వరకు విఐపీస్ దర్శనం చేసుకున్నారు. సో అంతకు మునుపు ఒక పదివేల దాకా రోజు విఐపీస్ దర్శనం చేసుకున్నారు. అది ఈసారి వెయ్యికి తగ్గించ తగ్గించడంలో కృతకృత్యులయ్యాం. ఈ సాంప్రదాయాన్ని ఇలాగే కొనసాగిస్తూ ఫ్యూచర్లో కూడా ఈ అప్లికేషన్ని, అంటే ఒక ఇంటర్వెన్షన్ ప్రతి ఫెస్టివల్లో కూడా మనము బందోబస్తు సెక్యూరిటీ డిప్లాయ్మెంట్లో, సెక్యూరిటీ స్కీమ్లో మనము కొన్ని ఇంటర్వెన్షన్స్ తీసుకునే దిశగా చేసిన చర్యల్లో మనకు సత్ఫలితాలు ఇచ్చాయని చెప్పాలి.
అంటే దసరా సందర్భంగా ఈ రోజు నుంచి ఫ్రైడే ఈ రోజు ఎక్కువ వస్తారు, సాటర్డే సండే ఇంకా రెగ్యులర్ రద్దీ పెరిగే అవకాశం ఉంటుంది. సో పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఎటువంటి బందోబస్తును ఏర్పాటు చేస్తారు?
సో రద్దీని అనుక్షణం మనం కంట్రోల్ రూమ్లో నుంచి చూస్తున్నాము. చూసి కంట్రోల్ రూమ్లో నుంచి ఫీల్డ్ స్టాఫ్కి, దీంట్లో పనిచేసే సిబ్బందికి అక్కడి నుంచి సూచనలు ఇస్తున్నాము. ఎందుకంటే మనం దాదాపు two hundred and two hundred cameras పెట్టడం జరిగింది. డ్రోన్స్ నడుస్తున్నాయి. డ్రోన్స్ ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి లైవ్ వీడియో టూర్ అనేది ఒకటి చేస్తున్నాము. సో దా తద్వారా మాకు అక్కడికి గమనించిన అంశాలు ఇమీడియట్గా ఫీల్డ్ స్టాఫ్ చెప్పేసేసి మనము అలర్ట్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అదే కాకుండా సమన్వయం, శాఖల మధ్య సమన్వయం శాఖల మధ్య సమన్వయం సమన్వయం పక్కా జరుగుతుంది కాబట్టి అన్నీ సజావుగా జరుగుతున్నాయి. Thank you.
భక్తులకి దసరా సందర్భంగా అంటే భక్తులు వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు ఇక్కడ అని చెప్పడానికి మీ తరపు నుంచి ఏం
ఎటువంటి ఇబ్బంది మీరు చూస్తున్నారు మీరు, ఎందుకంటే ఈసారి సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు చేపట్టడం జరిగింది. ఒకవేళ విఐపీస్ని కట్టడి చేసైనా కూడా సామాన్య భక్తులకి ఆ, దర్శన భాగ్యం కల్పించాలనే ఉద్దేశంతో ఈసారి చర్యలు చేపట్టడం జరిగింది. ప్రశాంతంగా రండి, వచ్చి ఆ, అమ్మవారిని దర్శించుకునేసి ఆశీస్సులు పొందమని చెప్పి కోరుకున్నాను.
భక్తుల కోసం ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశాము. కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేసి అక్కడ కంట్రోల్ రూమ్ లో ఏదైతే ఇక్కడ ఎక్కడైతే ఇబ్బంది కనిపిస్తుందో అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కి ఆ విషయాన్ని చేరవేయడంతో పాటుగా ఎక్కడ భక్తులు ఇబ్బంది పడకుండా ఉండేలాగా అవసరమైతే విఐపీస్ అన్నా కంట్రోల్ చేసి సామాన్య భక్తులకి దర్శనం చేయించి పంపించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్తూ ఉన్నారు సిపి. అలాగే దీంతో పాటు దాదాపుగా ఎక్కడికక్కడ నాలుగు వేల ఐదు వందల మంది ఈ దర్శనం కోసం వచ్చే వారితోటి ఆ పోలీసులకి బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా చెప్తూ ఉన్నారు. ఏదైతే ముఖ్యంగా ఈ రోజు నుంచి భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో భక్తులకు అనుగుణంగా ఎక్కడ ఇబ్బందులు లేకుండా తలెత్తకుండా చూస్తున్నామని చెప్పి సిపి చెప్పారు. కెమెరా పర్సన్ హరీష్తో కాంతి, hmtv, ఇంద్రకీలాద్రి నుంచి.